ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారికి ఆస్తి యోగం అనేది కనిపిస్తుంది. ఏకంగా 6 ఏళ్ల పాటు ఆర్థికంగా పురోగతి సాధించే మార్గాలు ఉంటాయి. కానీ ఆమె వల్ల మాత్రం మీకు ఇలా జరుగుతుందని మీరు అస్సలు ఊహించలేరు. పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వెంటనే వృషభ రాశి వారు ఈ వీడియో చూసేయండి. అలాగే వృషభ రాశి వారు మీ యొక్క జీవితంలో కనుక ఉన్నట్లయితే వారికి ఖచ్చితంగా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఆస్తి యోగం కారణంగా వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు, కానీ ఎవరి వల్ల అంటే ఏ స్త్రీ వల్ల వీరి జీవితంలో ఏం జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయానికి తిరిగి ప్రత్యుపకారం చేయటానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి మనస్తత్వం ఈ వృషభ రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరికి శత్రువుల సంఖ్య కూడా అధికంగానే ఉంటుంది. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉన్నారు. వారి వల్ల మీరు చాలాసార్లు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే మీ యొక్క జీవితంలో వారి వల్ల మానసికంగా కృంగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారని మీకు తెలిసినా కానీ డైరెక్ట్గా వారిని ఏమీ అనలేకపోతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఉన్నారు. ముఖ్యంగా ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో మీరు ఆరోపణలు ఎదుర్కోవలసి వచ్చింది. ఇక ముందు కూడా వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ మహిళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంతమంది వ్యక్తిత్వాన్ని మనం చూస్తూ ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తిపైన బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి యొక్క కుటుంబం కంటే కూడా ఎదుటి వ్యక్తి యొక్క కుటుంబం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఎవరి ఇంట్లో ఏం జరుగుతుందని 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి స్త్రీ మీపైన ఎన్నోసార్లు ఆరోపణలు చేశారు. మీ గురించి మీకు తెలియకుండా మీ వెనకాల చెడు ప్రచారం చేస్తున్నారు. దీని గురించి మీకు తెలిసినా కానీ ఏమీ చేయలేకపోతున్నారు. ఆ స్త్రీతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా ఆస్తి యోగం అనేది మాత్రం ఖచ్చితంగా వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఏకంగా 6 సంవత్సరాల పాటు మీకు ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఈ 6 సంవత్సరాలు మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ తో దూసుకుని వెళ్తారు. ఇదివరకు మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనిలో మీకు సక్సెస్ అనేది లభించేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం మీకు సక్సెస్ అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఆర్థికంగా మీరు పురోగతి సాధించడానికి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. ఆస్తి యోగం కారణంగా చేపట్టిన ప్రతి పని పూర్తి కావటం మాత్రమే కాదు, లాభాలు కూడా అధిక స్థాయిలో వస్తూ ఉంటాయి. వ్యాపారంలో ఊహించని అభివృద్ధిని మీరు చూస్తారు. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా మీరు అభివృద్ధిని చూస్తారు. ఉద్యోగ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సవాలును కూడా మీరు అధిగమించగలుగుతారు. అలాగే ఆర్థికంగా వృషభ రాశి వ్యక్తులు అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి అవకాశాలు రావటంతో పాటు కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి కూడా మీకు ఖచ్చితంగా సపోర్ట్ అనేది లభిస్తుంది. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే మీ జీవితంలో మీరు ఏది కోరుకుంటున్నారో అది జరగటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు, మీ కుటుంబానికి ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. ఏకంగా 6 సంవత్సరాల పాటు మీరు రాజ్యమేలుతారు. కానీ ముఖ్యంగా మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక మహిళ వల్ల మాత్రం మానసిక క్షోభకి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వారిని మీరు పట్టించుకోకండి. ఒకవేళ వారు మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారని తెలిస్తే మాత్రం వారిని ఖచ్చితంగా నిలదీయండి. అలాగే ఆధారాలతో సహా వారి నోరు మూయించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే వారి వల్ల మీరు మానసికంగా కృంగిపోవాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఈ విషయాన్ని వృషభ రాశి వ్యక్తులు గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. శివారాధన చేయండి. మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.